కింద ఉన్నారు.
నువ్వు అంతేగాని ఇక్కడ వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఏదైనా కత్తలు పడుతున్నాను, మంచిగా ఉండదు. మర్యాదగా బయటికి రా.
తగిలిందా బాలు?
బా ఇంకా కొట్టాడు అన్నాడు.
ఈ నాలుగు ఖచ్చితంగా ఈరోజు అయిపోయినారు నేను.
బా నేనే పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను.
బాలు నువ్వు తొందరపడకాకు, ఒక్క ఐదు నిమిషాలు ఖచ్చితంగా అందరూ కింద అబ్దుల్ కూడా ఉన్నాడు.
ఏం కాదన్నా, ఆగు. కింద అబ్దుల్ ఉన్నాడు, నేను పోయి చూసేస్తాను.
వద్దులే బాలు, నా మాట నిమిషం బాలు.
ఏం కాదు, ఏం కాదన్నా, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదన్నా, ఏం కాదు, పోయిస్తా, చూసేస్తాను, చూసేస్తాను.
బాలు ఇప్పుడే నీకు బాలు ఏ చూడు చూడు వాడు చూడు.
బాలుగాడు వద్దురా అన్నా కూడా ఒక్కోసారి పిల్ల తమాషాలు చేస్తుంటాడు. అదేవిధంగా ఖలీల్ గాడు ఎంత చెప్పినా కూడా వద్దురా పోవద్దురా పోవద్దురా ఇక్కడే ఉండరా అంటే వినకుండా లేదు నేను అబ్దుల్ అన్న దగ్గరికి వెళ్తాను, కిందికి వెళ్ళి చూసి వస్తా అనేసి కిందికి నా దగ్గరికి బయలుదేరాడు.
వద్దులే బాలు, పోవాకు నువ్వు.
ఏం కాదు, నా అబ్దుల్ అన్న కింద ఒక్కడు ఉన్నాడు, నేను పోయి చూసేస్తా, నేను పోయి చూసేస్తా, అర్థం చేసుకో.
సరే చెప్పు చూడు, నేను ఒక్కని పైన ఉంటా. పరిగి
అబ్దుల్ అన్న, అబ్దుల్ అన్న.
రే ఎక్కడ దానుకున్నారా? పైన సౌండ్స్ వస్తున్నాయి. ఖలీల్, ఖలీల్, బాలు, బాలు, వాళ్ళ సౌండ్ వస్తుంది.
ఏ ఆడా అబ్దుల్
ఖలీల్ ఏమైందిరా?
బాలుగాడు బాలురా.
బాలుగా నీ దగ్గర ఉండదు, నాకే బాలుగా
ఏ నీ దగ్గరకు వచ్చా, నీ దగ్గరకు వచ్చారా వాడు? నేను చెప్
నా దగ్గరికి ఎందుకు వచ్చి నీకు ఏం చెప్పలేదు నీకు?
మామ నేను స్పీడ్ వాడు, నేను నీ దగ్గరికి పోతా నీ దగ్గర పోతా అని పట్టినవాడు అరిచినారా?
ఇప్పుడు అరిసింది ఎవరు?
నాకైతే ఏమి వినపరాలేదే. చూద్దాం మరి వాడికి.
నేను నీకు ఎంతగా చెప్పినా నేను వద్దురా నీ పంపిద్దరని.
మామ నేను ఎంత చెప్పినా వాడు ఇల్లారా? నేను అన్నకాడికి పోతా అన్న.
పోరా ఖలీల్, వాడు పిల్లోడు అన్నా కదా నీకు చెప్పింది.
ఏ నేను వాడిని మొత్తుకొని చెప్పినా నేను పోవద్దని, వాడు పోవద్దని కూడా పోయినాడు రా.
బాలు
బాలు
కింద నుంచి కిందనేమో కిందనేమో రా కిందనేమో అన్నాడు. బాలు ఎదుగో అటు ఒక రూమ్లో ఎదుగు.
బాలు
బాలు
రే బాలు,
బాలు ఖలీల్ ఖలీల్ వద్దురా అంటే చెప్పలే ఇంట్లో. ఖలీల్ పట్టేసుకున్నారు వాళ్ళు.
వానికి ఎంత చెప్పినా వాడు ఇన్లే ఇన్లే. నేను అన్నకాడికి పోతా అన్నకాడికి పోతా నేను నీ నీ దగ్గర ఉన్నాడని నేను నీ దగ్గరకు నేను గుమ్మ ఉన్నా.
నా కాడికి ఏం అవసరం రా? ఏదైనా తీసుకోరా ఖలీల్, రాడ్డు లాంటివి తీసుకో చెప్తా. కట్టే రాడ్డు ఏదైనా తీసుకో.
ఎటు పక్కకి తీసుకుని పోయారు వాళ్ళు? రా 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 రా
ఆ పక్కన చూడమంటావు
రా రా చూద్దాం రా చూద్దాం రా.
ఏమని తీసుకో.
నాకు అటు పక్క శబ్దాలు వచ్చాయి. నేను పైన లైటింగ్ పైన ఉంది అని ఇటు పక్క లైట్ మీ దగ్గరనే ఉన్నాడు మళ్ళీ.
ఏ బాలు బాలు
బాలు
బాలు
కలీ కలీ రే బాలు బాలు
సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది, ఏమైంది? సౌండ్ చెప్పు నేను. బాలు
అమ్మా ఖలీల్ కట్టేయించు కట్టేయించు ఇదో పట్టుకో పట్టుకో.
మింజే చోట హాల. चल चल क्या भी లైట్.
జాగ్రత్త. రే బాలుగాడు ఎటురా బాలుగాడు?
ఏ మామ
బాలు రే పైన పడిపోయింది. రే బాలు
ఏ ఎవడు
బాలు
చెప్పులు కూడా.
రే బాలు
ఏ మామ ఇక్కడ కట్టేశారా? రే
రే బాలు
బాలుగాన్ని కట్టేసి ఎంత చిత్రవాద చేశారో తర్వాత వాడు బిహేవ్ చేసే సిచ్యువేషన్ బట్టి మీకు అర్థమవుతుంది చూడండి ఎంత టార్చర్ పెట్టారో. సో అందుకే ఎప్పుడైనా సరే ఇటువంటి ప్లేస్కి ఎవరైనా సరే వెళ్తుంటే చాలా జాగ్రత్తగా ఉండండి, ఒక్కరే అస్సలు వెళ్ళకండి, ఎందుకంటే ఇటువంటి ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి ఎక్కడైనా ఎవరైనా వెళ్ళాలనుకున్నా వెళ్తూ ఉన్నా కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుంటూ ఉండండి.
ఏ ఏమైందిరా బాలు? నువ్వా?
ఏమైందిరా? రే పరిగెత్తారా నా కొడుకులు.
సరే సరే ఉండా.
బాలు ఏమైంది? బాలు బాలు ఏమైందిరా?
వాళ్ళ మూతి కట్టేసన్నా, చేతు కొట్టారు నా, నలుగురు వచ్చారు.
ఎవర్రా? ఎంతమంది ఉన్నారు? నిన్ను ఎందుకు రమ్మన్నారు? ఎవరు రమ్మన్నారు నిన్ను?
నీకోసం వచ్చాను నేను.
నాకేమైంది రా? ఏలే నా కొడుకులు పడుకో పడుకో చెప్తా.
బాలు చెప్తా బాలు, నువ్వు పోవా.
ఏలే యాడికిరా? ఏమైంది? యాడికిరా? రే పట్టుకున్నాం రే. బాలు బాలు ఉంటా బాలు, ఎట్లా పరిగితే రేపు ఎటు పోయారు వాళ్ళు?
నా మాట వద్దన్న, మనం వెళ్దాం ఫస్ట్.
ఎటు పోయారా?
పైకి వెళ్ళాలన్న వాళ్ళు. వద్దు, మనం వద్దు వద్దు, మనం వెళ్దాం ఫస్ట్.
నైట్ వచ్చింది తీసుకో, నైట్ వచ్చింది తీసుకో. యాడికి రా? పైకి పోయారు కదా. దా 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 చెప్తా.
ఏ బాలు చెప్పేది
బాలు పట్టుకున్నాం బాలు, ఇంతసేపు ఉండి నిన్ను కట్టాను నాకు వదిలిపోతేట్రా.
అక్కడి నుంచి వచ్చాను నేను, పైనుంచి షూట్ చేసుకుంటూ వచ్చాను. దిగిన దిగుతాని ఈ పక్క సౌండ్ వచ్చింది, ఏదో పిచ్చుకొచ్చిందని చెప్పేసి సైలెంట్ అయిపోయినా. ఈయన నా వెనకలు ఉన్నాడు, నేను అబ్జర్వ్ చేసుకోవాలా. వెనకల నుంచి వచ్చి బ్యాక్ బ్యాక్ సైడ్ పట్టేసుకున్నాడు. పట్టేసుకుని మూతి కట్టేశాడు. కట్టేసి చక్కగా ఆడి దొరికిపోయాను నన్ను.
ఎంతమంది ఉన్నారు?
నలుగురు వచ్చారు, ఒక ఒక అతను పైన ఉన్నాడు.
నేను చెప్పినా బాలు పోవాకరా పోవాకరని కూడా నిన్ను ఆయన కాడికి పోతా ఆయన కాడికి పోతాను వచ్చాడు.
వాళ్ళ ముఖాలు చాలా దారుణంగా ఉన్నాయన్న.
పట్టుకున్నాం రా బాలు.
దండం పెడతాను, వెళ్దాం వెళ్దాం నా నీకు దండం పెడతా చూడు, ఎప్పుడైనా నీకు చేతులు దండం పెడతా, వెళ్దాం ఫస్ట్.
బాలు బాలు పట్టుకున్నాం రా రా
బాలు ఏం కాదు, ఇది మనం ఇంతసేపు నా మాట
బాలు.
బ్రో వద్దు బ్రో, నీకు తెలుసు బ్రో, వద్దు బ్రో, గమ్మనుండు, వద్దు అన్న, పోందా వద్దు, నా మాట నా మాట అన్న, వద్దు అన్న,
ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే వాళ్ళని ఒక్క ఖచ్చితంగా ఒక్కనైనా పట్టుకొని చూద్దాం. చెప్పిన మాట ఏంది బాలు, అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు
సరే దా
అవసరం లేదు,
ముగ్గురం కలిసి వెళ్దాం ఇప్పుడు.
ముగ్గురు
వద్దు బ్రో, వద్దు
రే బాలు ఏం కాదు, ముగ్గురం పదాం నువ్వు పా, ముగ్గురం పదాం, ఏమేం భయపడ కాకు
అన్న. ఆఫ్ చేసి మొత్తం లైట్ ఆఫ్ చేసి, లైట్ ఆఫ్ చేసి అన్న, లైట్ ఫ్లా ఫ్లాష్ చేసుకుంటూ వద్దు, కావాలంటే ఫ్లాష్ చేసుకుంటా వద్దు, అర్థం చేసుకో బ్రో, వద్దు బ్రో.
నువ్వు పాప. సర్లే నువ్వు పా, నువ్వు పా బాలు, నువ్వేం బాలు, మనం ముగ్గురం వెళ్తాను బాలు, నువ్వేంది బాలు?
నేను రాను బాలు, నువ్వు భయపడద్దురా బాలు.
అన్న బ్యాక్ సైడ్ ఏమైనా చూడు ఒకసారి,
తగిలిందా ఏమన్నా?
కింద ఈడ్చారు మంటగా. ఇంట్లో కట్టేశారు, కట్టేశారు, కట్టేసి పైన ఉన్నారు.
పైన ఉన్నారా?
అన్న వద్దన్న,
బాలు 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 పోదాం బాలు, ముగ్గురం ఉన్నాం బాలు.
బాలు మనం ముగ్గురం ఉన్నాం బాలు, మనం ముగ్గురం ఉన్నాము.
వద్దు బ్రో, వద్దు బ్రో, బ్రో నేను పోతా బ్రో, సర్లే నేను పోతాను, వచ్చేసాం బ్రో.
పట్టుకోకుండా మానం పోతుంది రే బాలు, ఒక్కరినైనా పట్టుకోవాలి బ్రో. బాలు బాలు
చూడు ఇప్పుడు దాకా
బ్రో వద్దు బ్రో, వద్దు వద్దు వద్దు
నా మాటిను బాలు.
నువ్వు ఒక్కని ఉన్నావు కాబట్టి ఇబ్బంది పడినావు, ఇప్పుడు మేమున్నాము, ఇద్దరం ఉన్నాము, నువ్వేం భయపడి కాకు, ఏం కాదు, నువ్వు భయపడి కాకు బాలు, నువ్వేం భయపడి కాకు.
అన్న, అన్న వద్దన్న, నువ్వు అర్థం చేసుకో. మనం ఉండేది ముగ్గురము, మనం ఏం చేయలేము ఈడ. వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఐదు మంది ఉన్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నాయి చూసామా?
రే నేను చూసారా, ఐదు మంది ఉండే కదా మిమ్మల్ని పిలిపించింది, ముగ్గురు ఇంతమంది ఉండి పట్టుకోలేకుండేట్రా.
అది నేను దొరికినా నేను దొరికినా నా కళ్ళు అసలు పని చేయాలి అసలు రుంచేపాడ. షవరింగ్ ఎట్లుందో
కషకరంగా
నీకు చెప్తే అర్థం కాలే బ్రో.
ఎట్ట పట్టుకో మనం ఇంత దాకా వచ్చాం మనం.
ఫస్ట్ అన్న చేసేసి పోదాం ఫస్ట్, వెళ్దాం దా
నేను వదిలిపెట్టొచ్చామా మళ్ళీ మనం, నేను వదిలిపెట్టొచ్చామా బాలు? బాలు ఇంత దూరం వచ్చి పోకుండా వేసా నా కొడుకుని పట్టుకోకుండా పట్టుకోకుండా వేసా రే రే
అన్న. నన్ను వదిలి కాదు
ఎక్కరా మామ,
బాలు బాలు రే బాలు
అన్న, పోదాం పా అన్న, నీ కాలు పట్టుకుంటా, అర్థం చేసుకో అన్న, ఎందుకు చెప్తాను.
ఏందిరా మామ, నేను చెప్పిన వానికి వద్దురా వద్దురా అంటే నేను అన్నకాడి అన్నకాడికి పోతాను పోయినాడు వాడు. నీ దగ్గర ఉన్నాడే, నేను గుమ్మ పైన చూసుకుంటా ఉంటా.
దా బాల, దా కిందికి రా చెప్తా. దా కిందికి బా, కిందికి బా, కిందికి దా, దా దా దా. వాళ్ళు నీళ్ళు తాగరా, నీళ్ళు తాగరా, భయపడద్దు. అదే
ఏ
చూడు అన్న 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 వద్దాయి తగులుతాయి తగులుతాయి.
రే లంజా కొడుకులు ఉన్నారా? పట్టేస్తున్నా.
రారా. ఏ నుంచి ఏ నుంచి వేసినారు?
వెళ్ళిపోదాం అన్న.
ఏ ఉండరా బాలు.
అన్న వెనకాల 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 అదో అదిగో అదిగో అదో
రూమ్లో రూమ్లో మేడం, రూమ్లో పరిగెత్తినారు. ఆ రూమ్లో
యారుండదు.
రైట్ సైడ్ రైట్ సైడ్
పట్టుకో అన్న. అదో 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 పై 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 అన్న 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 రా అన్న. చూసావు కదా అన్న, అర్థం చేసుకో అన్న. అబ్దుల్ అన్న అర్థం చేసుకో రా అన్న. అబ్దుల్ అన్న అన్నా అన్నా అదే ఈ పక్క ఈ పక్క అన్న ఈ పక్క
పట్టుకో పట్టుకో పట్టుకోరా.
పట్టుకో పట్టుకో.
అడ్డంగా విచ్చలవిడిగా తిరుగుతున్న ఐదు మందిలో కేవలం ఒక్కడినే పట్టుకోగలిగాము. మిగతా వాళ్ళంతా తప్పించుకున్నారు గైస్. దాని తర్వాత మొత్తం కూడా మేము తిరిగి చూసాము. సో వీడిని అయితే కట్టేసి బట్ వాళ్ళైతే తప్పించుకున్నారు. వీడొక్కడు దొరికాడు. వీడిని ఒక్కడిని అడగంగా ఎందుకురా మీరు ఇక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అదన్నీ అడిగితే వాళ్ళు కేవలం వీళ్ళంతా కూడాను కొద్దిగా మాదక ద్రవ్యం అంటే కొద్దిగా డ్రగ్ లాంటిది ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటివి తీసుకొని ఇటు పక్క వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని బెదిరిస్తూ, వీళ్ళంతా మన రాష్ట్రం కూడా కాదు పక్క రాష్ట్రం వాళ్ళు హిందీ మాట్లాడుతున్నారు. వీళ్ళల్లో కేవలం ఒక్కడనే పట్టుకోగలిగినాం కాబట్టి మిగతా వీళ్ళ వాళ్ళని కూడా మనం పట్టుకోవాలి. సో నెక్స్ట్ టైం వచ్చి వీళ్ళని పట్టుకుందాం అనేసి అయితే డిసైడ్ అయిపోయాం గైస్. సో వీడిని వచ్చేసి మాకు తెలిసిన పోలీసు వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళతో వీడికి ఒక రెండు రోజులు కస్టడీలో మాదిరి ఉంచి వీడిని బెదిరించి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసాము. సో వీళ్ళంతా కూడా ఇక్కడికి రావడం మెయిన్ రీజన్ ఏంటంటే దీనికి దగ్గరలోనే ఒక రైల్వే స్టేషన్ ఉంది. మీరు చూశారు కదా వీడియోలో కూడా, దీని స్టేషన్ బ్యాక్ సైడే ఈ బిల్డింగ్ అయితే ఉన్నది. కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి ఉండి ఇక్కడ ఏదో ఉండి ఏదో వీళ్ళు లోపల లోపల ఏదో కొద్దిగా విజృంభించని పనులు అయితే చేస్తున్నారు గైస్. సో కాబట్టి ఇంకా ఫైనల్గా వీళ్ళని అయితే పట్టుకోగలిగాము. సో మిగతా వాళ్ళని కూడా పట్టుకుంటాము త్వరలోనే. సో ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ అందరి సపోర్ట్ ఉంటుందని కోరుకుంటూ ఇట్లు మీ royal vihari. Thanks for watching. బాబాయ్, లవ్ you.